Hi friends, welcome back to izmart Muthu. ఈ కొత్త సంవత్సరం అందరికీ మాతో పాటు మీకు కూడా
అంతా మంచి జరగాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ప్రతి ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటువంటి ఉగాది పచ్చడి అందరికీ తెలిసిందే, కానీ నేనైతే శాస్త్రీయ పద్ధతిలో చూపిస్తున్నానండి. సో లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి? లెట్స్. మొదటిది మనం తీసుకునే మామిడి పిందు. సో మనం మామిడి కాయ కాదండి, మామిడి పిందే తీసుకోవాలి వగరు కోసం. సో రెండవది మనం తీసుకునేది వేపపూత. సో ఈ వేపపూత చేదు కోసం తీసుకుంటామండి. సో వేప పూత తీసుకునేటప్పుడు చేత్తో రెండు చేతులతో ఇలా నలిపామంటే సో వేప పూరేకులు మనకి సపరేట్ అవుతాయి. అవి మాత్రమే తీసి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. వేప పూరేకులు మనం తీసుకునేది చేదు కోసం. మూడవది మనం తీసుకునేది పులుపు. చింతపండు మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ముందుగా ఆ చింతపండుని నానబెట్టి, సో కొత్త చింతపండు తీసుకోండి. నానబెట్టిన చింతపండులో చిక్కని చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకుందాం. నాలుగవది ఉప్పు. సో మీరు కావాలంటే రాతి ఉప్పు అయినా తీసుకోండి, నేనైతే నార్మల్ పింక్ సాల్ట్ తీసుకుంటున్నానండి. సో కారం కోసం మనం తీసుకునేది మిరియాలు. సో మిరియాలు బాగా దంచి సో ఆ పౌడర్ని తీసుకోవాలన్నమాట. ఆరవది ఫైనల్గా సో తీపి. తీపి కోసం మనం బెల్లం తీసుకొని బెల్లం తురుముకొని సన్నగా తీసుకోవాలి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఆరు షడ్ రుచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు మామిడి కాయని సో మనం ఇలా తీసుకొని సో సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఈ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనం కారం కోసం మిరియాలు తీసుకోవాలండి. సో ఈ మిరియాలు మనం గచ్చాపచ్చాగా పౌడర్ లాగా కొట్టుకోవాలి, మరీ నున్నగా అవ్వాల్సిన అవసరం లేదండి. సో మనం ఇలాగా దంచుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అది పౌడర్ చేసేసాం కదా, అది పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మన నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే సో చింతపండు. మన ఉగాది పచ్చడి వేయడానికి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోండి. సో తర్వాత ఇలా చింతపండు గుజ్జుని, చిక్కని కొత్త చింతపండు గుజ్జుని ఇలా తీసి మనం ఏ బౌల్లో అయితే కలపాలి అనుకుంటామో ఆ బౌల్లోకి ఈ చింతపండు రసాన్ని తీసేసుకుందాం.
ఇప్పుడు చింతపండు రసం తీసుకున్నాక రెండవది సో బెల్లం సన్నగా తురుముకున్నాం కదండి, అది ఒక కప్పు అయితే తీసేసుకుంటున్నాను. సో బెల్లం ఒక కప్పు వేసేసిన తర్వాత సో మన మూడో ఐటమ్ సో మామిడి పళ్ళు సన్నగా కట్ చేసుకున్నాం కదండి, మామిడి పళ్ళు తురుము అయితే ఇందులో ఒక కప్పు వేసేస్తున్నాను. సో మామిడి పళ్ళు తురుము ఒక కప్పే తీసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను అనమాట. బెల్లం అయితే వన్ కప్పే తీసుకున్నాను. సో ఇదైతే వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మనం మూడవ ఇంగ్రీడియంట్ వేసేసాం. ఇప్పుడు నాలుగవ ఇంగ్రీడియంట్ మిరియాల పొడి. సో మిరియాల పొడి అయితే వేసేస్తున్నానండి. ఐదవ ఇంగ్రీడియంట్ మన మాస్టర్ వేపపూత. సో ఇలాగా fresh గా తెచ్చుకున్న వేపాకులో వేపపూత తీసి సో శుభ్రంగా కడుక్కొని సో మనం రెండు చేతులతో ఆ వేపపూతను నలిపామంటే ఓన్లీ పూ పూత రేకులు మాత్రమే వస్తాయండి. సో వేపపూత రేకులు సో అవి మాత్రమే వేసుకోవాలి. సో వేపపూతను శుభ్రంగా కడిగి ఆ వేపపూతను అయితే వేసేస్తున్నానండి. తర్వాత మన ఫైనల్ ఆరవ రుచి ఉప్పు. సో తగినంత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకోండి.
ఇప్పుడు మన ఆరు రుచులు వేసేసాం కదండి. సో చక్కగా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బెల్లం, ఉప్పు అన్నీ కలిసేలాగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి.
వెరీ సింపుల్ అండ్ క్విక్గా మనకు ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ ఉగాది పచ్చడి ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. సో ఆ దేవుడి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సాంప్రదాయమైన ఉగాది పచ్చడి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు. So subscribe for more. Thank you so much. Bye.